సంగం జెడ్పీ హై స్కూల్లో ఆకతాయిలు బరితెగించారు. పాఠశాల సెలవు సమయంలో బాత్రూం తలుపులు పగలగొట్టి లోపల ఉన్న సుమారు 50,000 రూపాయల సామాగ్రిని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన సామాగ్రిని చెల్లాచెదురుగా పడేశారు. పాఠశాల హెడ్ మాస్టర్ బుజ్జయ్య ధ్వంసమైన సామాగ్రిని పరిశీలించి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు పాఠశాలకు చేరుకుని ఆకతాయిలు ధ్వంసం చేసిన సామాగ్రిని పరిశీలించారు.
ఈ మొత్తం పగలగొట్టి వాష్ బేసిన్ ముక్కలు ముక్కలు పైపులు ఇంత శబ్దాలు పగల కొడుతుంటే శబ్దాలు రావు, శబ్దాలు రావు. ఈ ఇంత శబ్దం. అట్లాగే అక్కడ పోయి కొంచెం నాలుగు నిమిషాలు రాదు. నాలుగు మళ్ళీ మనం పోయి. నా పేరు పి బుచ్చయ్య, ప్రధాన ఉపాధ్యాయులు, GBKR ZP high school Sangam high school plus. ఈరోజు ఉదయాన పాఠశాల వేళకి హాజరు కావడం జరిగింది. వచ్చిన వెంటనే పాఠశాల అటువంటి టాయిలెట్స్ని గమనిస్తే టాయిలెట్స్ మొత్తము బాయ్స్ టాయిలెట్ యొక్క వాష్ బేసిన్లు, దానికి ఉన్నట్టు పైపులు, ట్యాప్లు అన్నీ కూడా ధ్వంసం చేస్తున్నట్టు ఆగతాయిలు అర్థమవుతూ ఉంది. ఇది మొత్తము దాదాపు 50,000 రూపాయలు విలువైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా ధ్వంసం చేసినారు. కాబట్టి విద్యార్థులకి రోజువారీగా ఆయాలు కూడా వచ్చి గమనించారు. వారు వెంటనే నాకు తెలియజేసిన తర్వాత నేను వచ్చి గమనించడం జరిగింది. ఈరోజు మొత్తం పిల్లలకి ఆ వాష్ బేసిన్ కూడా లేకుండా పోయింది. వాటి మొత్తం డమ్మీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి విద్యార్థులకి అసౌకర్యం కలిగింది. కాబట్టి ఇవన్నీ కూడా విద్యార్థులకి అసౌకర్యం లేకుండా ఉండాలంటే వీళ్ళు పోలీసు శాఖ వారు దీన్ని మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు వారు పరిశీలించి తగు చర్యలు చేపడతారని చెప్పి భవిష్యత్తులో తిరిగి పునరావృతం కాకుండా విద్యార్థులకి అసౌకర్యం లేకుండా సౌకర్యం ఉండేటట్టుగా చూడాల్సిందిగా కోరుకుంటున్నాను.